తెలుగు వ్యక్తి నేతృత్వంలో భారత్ రానున్న యుద్ధ నౌక. రష్యాలో తయారైన INS తమాల్ మొదటి కమిషన్ కెప్టెన్గా శ్రీధర్ తాత. కోరుకొండ సైనిక్ స్కూల్ పూర్వ విద్యార్థి, శ్రీకాకుళం జిల్లావాసి కెప్టెన్ శ్రీధర్ తాతాకు అరుదైన అవకాశం దక్కింది. జూలై ఒకటిన రష్యాలో బయలుదేరి భారత్కు రానున్న యుద్ధ నౌక INS తమాల్కు ఆయన తొలి కమాండర్గా నేతృత్వం వహించనున్నారు. త్వరలోనే భారత్ నౌకాదళంలోకి ప్రవేశపెట్టనున్న ఈ నౌకను రెండు వందల యాభై మందితో కూడిన బృందం ఇక్కడకు తీసుకురానుంది. భారత్, రష్యా నిపుణులు సంయుక్తంగా ఈ నౌకను రష్యాలోని కలినిన్గ్రాడ్లో నిర్మించారు. భూమి, సముద్రంలోని లక్ష్యాలను ఛేదించే బ్రహ్మాస్ సూపర్ సోనిక్ మిస్సైల్ను ఈ నౌక ద్వారా ప్రయోగించవచ్చు. అత్యాధునిక స్వదేశీ ఆయుధాలు, సెన్సార్లతో పాటు రష్యా సాంకేతికతను జోడించి నిర్మించారు ఈ నౌకను. గత రెండు దశాబ్దాలలో నౌకాదళంలోకి ప్రవేశపెట్టిన క్రివాక్ తరగతి స్టైల్ ఫ్రిగేట్లతో ఎనిమిదవ నౌక ఇది. ఇంత ముఖ్యమైన యుద్ధ నౌకకు మొదటి కమిషన్ కెప్టెన్గా వ్యవహరించనున్న శ్రీధర్ తాత స్వస్థలం శ్రీకాకుళం జిల్లా చొర్లంగి గ్రామం. ఆయన కుటుంబం మొత్తం సాయుధ బలగాల్లోనే పనిచేసింది. విజయనగరం జిల్లా కోరుకొండ సైనిక్ స్కూల్లో చదివిన శ్రీధర్ ఇరవై ఆరేళ్లుగా వివిధ హోదాల్లో పన్నెండు యుద్ధ నౌకల్లో సేవలందించారు. అందులో మూడింటికి మొదటి కమిషన్ కెప్టెన్గా నేతృత్వం వహించారు. జాతీయ భద్రతా సలహాదారు అజిత్ డోభాల్ నేతృత్వంలో పనిచేసే మారిటైమ్ సెక్యూరిటీ వింగ్ వ్యవస్థాపక సభ్యుడిగాను శ్రీధర్ కొనసాగుతున్నారు.